శ్రీకృష్ణుడి జీవితమే ఒక గొప్ప పాఠం. కృష్ణ జన్మాష్టమి సందర్భంగా భగవంతుని లీలలు మాత్రమే కాకుండా ఆయన జీవితంలోని కొన్ని విషయాలను, ఆయన బోధనలను కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. చిన్ని కృష్ణుడిగా చిలిపి చేష్టలతో అలరించిన ముద్దు కృష్ణుడే మనల్ని సన్మార్గంలో నడిపించే జీవిత బోధనలు చేసిన కృష్ణ భగవానుడు. ఆయన జీవితమే ఒక గుణపాఠం. కృష్ణుడి పుట్టుక, ఆయన జననం కన్నా ముందే సంహారం కోసం పన్నాగాలు జరిగాయి. సొంత మేనమామే పుట్టగానే సంహరించడానికి పథకాలు రచించాడు. దశావతారాల్లో ఒక అవతారమైన శ్రీకృష్ణ అవతార జననం జైలులో జరిగింది. అంతఃపురంలో అడుగుల సందడి చేయాల్సిన చిన్ని కృష్ణుడు అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా బోరుమని కురుస్తున్న వానలో చిమ్మని చీకట్లో చిన్న గ్రామానికి చేర్చబడ్డాడు. సొంత తల్లిదండ్రులకు దూరంగా పెరిగాడు. దేవకీపుత్రుడు యశోద చెంతనే చేరాడు. వాసుదేవుడు నందుడి పుత్రుడిగా పెరిగాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తెలుసుకునే శక్తి ఉన్నా దాని గురించి దిగులు పడలేదు, స్థాయిని పట్టించుకోలేదు. గోపాలురు గోపికలతో కలిసి ఆనందమైన బాల్యం గడిపాడు. కృష్ణుడి చిన్ననాటి స్నేహితుడు కుచేలుడు కృష్ణుని కలుసుకోవడానికి వస్తాడు. ఆయన దీన పరిస్థితి వల్ల కృష్ణుడికి అటుకులు మాత్రమే బహుమతిగా తీసుకుని రాగలుగుతాడు. అవి కూడా ఆయన భార్య భిక్షాటన చేసి సంపాదించినవి. స్థాయిని మర్చిపోయి అతన్ని గుర్తుపట్టి ఆలింగనం చేసుకుంటాడు శ్రీకృష్ణుడు. ఆ అటుకులే మహాప్రసాదంగా స్వీకరిస్తాడు. అతని దీన పరిస్థితిని అర్థం చేసుకుని మహాభోగాలు సంపద ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు స్నేహానికి ఇచ్చిన విలువ అటువంటిది. ఆడపిల్లలకు అవమానం జరిగితే ఊరుకోలేదు శ్రీకృష్ణుడు. ద్రౌపదిని పందెంలో ఓడిపోతారు పాండవులు. నిండు సభలోనే ద్రౌపది వస్త్రాపహరణ చేయడానికి కౌరవులు సిద్ధపడతారు. గొప్ప గొప్ప మహామునులు, మహర్షులు, మేధావులు, కురువృద్ధులు కొలువై ఉన్న ఆ నిండు సభలో ప్రతి ఒక్కరిని తనని కాపాడమని వేడుకుంటుంది ద్రౌపది. ఎవ్వరూ ఆపన్నహస్తం అందించరు. కృష్ణ అని తలుచుకోగానే నిమిషం ఆలస్యం చేయకుండా ద్రౌపది మానాన్ని కాపాడుతాడు శ్రీకృష్ణుడు. ఆడపిల్లకు అవమానం జరుగుతుంటే కాపాడకుండా మంచి చెడులు ఆలోచించి లెక్కలు వేసే సమయం కాదని కృష్ణుడు తెలియజేశాడు. కొంటి చేష్టలంటే గుర్తొచ్చే దేవుడే శ్రీకృష్ణుడు. వయసుతో సంబంధం లేకుండా మనలో ఉన్న చిన్న పిల్లాన్ని గుర్తుంచుకోవాలి. వయసుతో పాటు ఆనందం పెరగాలి కానీ ముఖంపై చిరునవ్వే తగ్గిపోకూడదు. ఏ సందర్భంలోనైనా తన కొంటి చేష్టలు, మాటలతో అందరినీ నవ్వించడం శ్రీకృష్ణుడికే సాధ్యమైంది. గోపాలుర నుంచి గోపికల వరకు అందరినీ తన మాటలతో మంత్రముగ్ధుల్ని చేశాడాయన. ముఖం మీద చిరునవ్వు కోల్పోని సుందర నీలిమేఘ శ్యాముడాయన.
ధర్మం వైపే నిలబడ్డ శ్రీకృష్ణుడు. కౌరవులు 100 మంది, పాండవులు 5గురు. బలం బలగం చూసి కౌరవుల పక్షాన చేరలేదు శ్రీకృష్ణుడు. ధర్మం వైపే పోరాడాలని పాండవులకు అండగా నిలిచాడు. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులకు సన్మార్గాన్ని చూపుతూ అండగా ఉన్నాడు. పాండవులకు ఎదురైన ప్రతి చిక్కులో శ్రీకృష్ణుడి ఆలోచనలతో పాండవులు వాటన్నింటినీ అధిగమించగలిగారు. ఆలోచనలో స్పష్టత ప్రతి ఒక్కరికి ఉండాలి. సందర్భాన్ని, మనుషుల్ని బట్టి మనకున్న ఆలోచనలు, నిర్ణయాలు మారకూడదు. ధర్మ మార్గంలో మాత్రమే విజయాన్ని సాధించగలమని శ్రీకృష్ణుడు నిరూపించాడు. దానికి నిదర్శనమే కురుక్షేత్రం.